హలో అండి, నేను Madhuri, founder of Vincys Beauty and Makeovers. Past twenty years నుంచి విజయవాడలోని లేడీస్కి బెస్ట్ బ్యూటీ సర్వీసెస్ ఇంకా ట్రైనింగ్స్ని అందిస్తున్నాము. మీరు కనుక కొత్తగా beauty training or makeup training లేదు అంటే ఆల్రెడీ బ్యూటీషియన్స్ అయ్యుండి మీ స్కిల్స్ని కనుక అప్గ్రేడ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే మస్ట్ అండ్ should మీరు తెలుసుకోవాల్సిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి.
Point number one.
First of all, మీరు నేర్చుకోవాలనుకుంటున్న అకాడమీలో ఎవరైతే ట్రైనింగ్ ఇస్తున్నారో వాళ్ళకి రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉందా, లేదు థియరిటికల్గా మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారా, అంటే మీకు వాళ్ళ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఎంతవరకు ఉన్నది అనేది ముందుగా చెక్ చేసుకోవాలి. కొన్ని అకాడమీస్ మీకు ఓన్లీ ట్రైనింగ్ వైజ్గా మాత్రమే తప్పితే సెలూన్ వైజ్గా కానివ్వండి, అకాడమీ వైజ్గా కానివ్వండి, సర్వీసెస్లో ఎక్స్పీరియన్సెస్ అనేది అయితే ఉండదు. సో వీళ్ళు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు మాత్రమే వాటి నుంచి వచ్చే ఫర్దర్ ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళు మంచిగా ఫేస్ చేసి దానికి రెమెడీస్ అనేది మీకు చూపించగలుగుతారు.
Point number two.
ఈ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు సర్టిఫైడ్ అండ్ రికగ్నైజ్డ్ అయి ఉన్నారా, లేదు అంటే బేసిక్ సర్టిఫికేట్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారా అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి.
Point number three.
మీరు ఎవరి దగ్గర అయితే నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ ట్రైనర్ ఆల్రెడీ ఉన్న పాత పద్ధతుల్నే ఇంకా యూజ్ చేస్తూ ఉన్నారా, లేదు కొత్తగా వస్తున్న మార్కెట్కి అనుగుణంగా వాళ్ళ అప్గ్రేడెడ్ స్కిల్స్ని టీచ్ చేస్తున్నారా లేదా అనేది చూసుకోవాలి.
Point number four.
ఒకవేళ మీరు కనుక బిగినర్ అయితే మీ ట్రైనర్ బిగినర్కి కూడా స్టెప్ టు స్టెప్ గైడెన్స్ ఇవ్వగలరా, లేదు అంటే బేసిక్ నాలెడ్జ్ మాత్రమే ఇవ్వగలుగుతారా అనేది చెక్ చేసుకోవాలి. Point number five, makeup training వరకు ఓకే, కానీ వాళ్ళకి రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్లో క్లయింట్తో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు, ఎంత పేషెన్స్తో ఉంటున్నారు, క్లయింట్ రిక్వైర్మెంట్కి తగినట్లుగా వీళ్ళు ప్రాపర్గా వర్క్ చేస్తున్నారా లేదా అనేది చూసుకోవాలి. Point number six, after training future plan career వైజ్గా ఎలా బిల్డ్ చేసుకుందాం అనుకుంటున్నారు అండ్ మీ ట్రైనర్ మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది ఇంపార్టెంట్గా చూసుకోవాలి. Point number seven, previously training తీసుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళకి ఆల్రెడీ ఫ్రీలాన్సింగ్ చేస్తున్నారా, లేదు అంటే ప్లేస్మెంట్స్ ఇప్పించారా, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, ఇటువంటి డీటెయిల్స్ తెలుసుకోవడం అసలు మర్చిపోవద్దు. చాలామంది బ్యూటిషియన్ అనగానే మాకు ఆల్రెడీ కొంచెం నాలెడ్జ్ ఉంది, మేము హెయిర్ స్టైల్స్ చేస్తాము, లేదు అంటే మాకు కొంచెం మసాజెస్ నాలెడ్జ్ ఉంది కాబట్టి మేము బ్యూటీషియన్ అయిపోదామని అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అసలు ఇది ప్యాషన్ ఉందా, కెరియర్ వైజ్గా దీన్ని బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా అనేది first of all self check చేసుకోండి. అండ్ తర్వాత మీరు ట్రైనింగ్ తీసుకోవాలి అని అనుకునేటప్పుడు ర్యాపిడ్ కోర్సెస్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, లేదు అంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా మీ నాలెడ్జ్ అనేది డెవలప్ అయ్యేలాగా ట్రైనింగ్ తీసుకుంటున్నారా చూసుకోండి. ఆల్రెడీ బ్యూటీషియన్ అయ్యుండి ఎక్కువ మనీ ఇన్వెస్ట్ చేయలేక అప్గ్రేడ్ అవ్వాలనుకునే వాళ్ళకి ర్యాపిడ్ కోర్సెస్ అనేది సరిపోతాయి. అంతేకాని ఓన్లీ బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా డైరెక్ట్గా మాకు one week one month trainings తీసుకొని మేము ఎక్స్పర్ట్ లెవెల్లో అయిపోయి మేము ఈ ఫీల్డ్లో ఎర్న్ చేయాలి అని అనుకుంటే మాత్రం రాంగ్. ఎప్పుడైతే మీరు బెస్ట్ నాలెడ్జ్ తీసుకొని అంతే బెస్ట్గా ఒక క్లయింట్కి సర్వీస్ ఇవ్వగలుగుతారో అప్పుడు మాత్రమే మీకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. మీరు ట్రైనింగ్ అకాడమీని చూస్ చేసుకునేటప్పుడు ఏవి చూసి ఇవి మాకు పర్ఫెక్ట్ అనుకుంటున్నారు? మీకు నియర్ బై ఉన్నది అని ఇక్కడికి మనం ఈజీగా వెళ్ళగలమని చెప్పి చూస్ చేసుకుంటున్నారా, లేదు అంటే తక్కువ బడ్జెట్లో ట్రైనింగ్ ఇస్తున్నారని చూస్ చేసుకుంటున్నారా, లేదు అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని పెట్టి అడ్వర్టైజ్ చేస్తున్నారని చూస్ చేసుకుంటున్నారా, లేదు అంటే తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ని కవర్ చేస్తున్నారు అని చూస్ చేసుకుంటున్నారా? లాస్ట్ బట్ not least, ఒక్కొక్కరి మెమొరీ అండ్ నాలెడ్జ్ అనేది, గ్రాస్పింగ్ పవర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో ఉంటుంది. మీకు ఇచ్చిన ట్రైనింగ్ పీరియడ్ ఏదైతే ఉందో ఆ టైంలోపు మీకు ట్రైనింగ్ కనుక కంప్లీట్ అవ్వలేదు, మాకు ఇంకా నాలెడ్జ్ అనేది ఇంకా రిక్వైర్మెంట్ ఉంది అన్నప్పుడు వీళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్నారా లేదా అనేది కూడా క్రాస్ చెక్ చేసుకోండి. మీకు ఇంకా బ్యూటీ ఆర్ మేకప్ ట్రైనింగ్స్ గురించి మరిన్ని వివరాలు ఏమైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక మాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.